Hello hi welcome to Santhosh Study Centre. ఈరోజు మనం సైకాలజిస్ట్ సైకాలజీలో ఉన్నటువంటి సైకాలజిస్టులు మరియు వారు రచించినటువంటి గ్రంథాల గురించి డిస్కస్ చేద్దాం. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ నుంచి కూడా టెట్లో కానీ డిఎస్లో కానీ మనకు క్వశ్చన్ పడే ఛాన్స్ ఉంది. కాబట్టి అభ్యర్థులు ఈ వీడియోను పూర్తిగా చూసి ఇక్కడ ఉన్నటువంటి అందరి సైకాలజిస్టులు వారు రచించినటువంటి గ్రంథాలు గుర్తుపెట్టుకొని మీకు అడిగే క్వశ్చన్కి ఆన్సర్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇంకెందుకు మరి లేటు, సో మనం వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ చూస్తే మొట్టమొదటి సైకాలజిస్టు జేబీ వాట్సన్. ఈ జేబీ వాట్సన్ అనేట ఆయన మనకు రెండు గ్రంథాలు రచించినట్టుగా తెలుస్తుంది. ఒకటి బిహేవియరిజం అనే ఒక గ్రంథం, రెండవది An Introduction to Comparative Psychology. ఈ రెండు గ్రంథాలు కూడా మనకు జేబీ వాట్సన్ చే రచించబడ్డాయండి. ఏమేమిటి అండి అవి? First one Behaviourism, second one An Introduction to Comparative Psychology. Next second psychologist వచ్చేసి జి స్టాన్లీ హాల్. ఈ జి స్టాన్లీ హాల్ అంటే ఆయన The Content of Children's Mind అనే గ్రంథాన్ని రాశాడు. The Content of Children's Mind అనే గ్రంథాన్ని రాసింది ఎవరు అంటే జి స్టాన్లీ హాల్ పేరు చెప్పుకోవాలి మనం. Very very important. దాని తర్వాత విలియం జేమ్స్. ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్రవేత్త అయినటువంటి William James Principles of Psychology అనే గ్రంథాన్ని రాశాడు. ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ అనే గ్రంథాన్ని రాసింది ఎవరు అంటే విలియం జేమ్స్, గుర్తుపెట్టుకోవాలి. దాని తర్వాత సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. ఈ సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ అంటే ఆయన రెండు గ్రంథాలు రచించినట్టుగా తెలుస్తుంది. ఫస్ట్ వచ్చేసి హెరిడిటరీ జీనియస్. హెరిడిటరీ జీనియస్ అనే గ్రంథాన్ని రాసింది సర్ ఫ్రాన్సిస్ గాల్టనే. దాని తర్వాత An Inquiry into Human Faculty and Its Development అనే గ్రంథాన్ని రాసింది కూడా సర్ ఫ్రాన్సిస్ గాల్టనే. రెండు గ్రంథాలు అతడు రాశాడు. హెరిడిటరీ జీనియస్ ఒకటి, రెండోది An Inquiry into Human Faculty and Its Development. ఈ రెండు గ్రంథాలు కూడా సర్ ఫ్రాన్సిస్ గాల్టన్కి సంబంధించినవి. దాని తర్వాత ఎబ్బింగ్ హాస్. ఈ ఎబ్బింగ్ హాస్ అనే సైంటిస్టు ఆన్ మెమొరీ అనే గ్రంథాన్ని రాశాడు. Very very important. On Memory అనే గ్రంథాన్ని రాసింది ఎవరు అంటే ఎబ్బింగ్ హాస్. దాని తర్వాత బార్ట్లెట్. ఈ బార్ట్లెట్ అనేటటువంటి సైంటిస్టు the remembering అనే గ్రంథాన్ని రాశాడు. The remembering అనే గ్రంథాన్ని రాసినటువంటి సైంటిస్ట్ ఎవరు అంటే బార్ట్లెట్. బార్ట్లెట్ the remembering గుర్తుపెట్టుకోవాలండి అభ్యర్థులు. దాని తర్వాత థార్న్డైక్. ఈఎల్ థార్న్డైక్ అనేటైనా మనకు మూడు గ్రంథాలు రచించినట్టుగా తెలుస్తుంది. ఫస్ట్ వన్ ఏంటంటే Measurement of Psychology, Measurement of Psychology. Second one Animal Psychology, third one The Psychology of Learning. ఈ మూడు గ్రంథాలు కూడా ఈఎల్ థార్న్డైక్ చే రచించబడ్డాయండి. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను వినండి. ఈఎల్ థార్న్డైక్ రచించినటువంటి గ్రంథాలు Measurement of Psychology, Animal Psychology and The Psychology of Learning. దాని తర్వాత కోహెలర్. ఈ కోహెలర్ రచించినటువంటి గ్రంథాలు ఒకటే ఒక గ్రంథం ఉందంటే the mentality of apes. ఓకేనా? The mentality of apes అంటే ఇతను మెయిన్ గా ఈ కోతుల పైన ప్రయోగాలు చేసేసి, అంటే చింపాంజీలు ఏప్స్.
ఈ కోతుల పైన ప్రయోగాలు చేసి వాటి యొక్క బిహేవియర్ను ఈ గ్రంథంలో పొందుపరిచిన విషయం తెలుస్తుంది మనకు. The mentality of apes అనే గ్రంథాన్ని రాసింది ఎవరు అంటే కోహెలర్. దాని తర్వాత గెస్టాల్ట్ వాదుల్లో ఒకరైనటువంటి కోఫ్కా రచించిన రెండు గ్రంథాలు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఈ రెండు గ్రంథాలు కూడా ఇంపార్టెంట్ అండి. The Principles of Gestalt Psychology ఒకటి, రెండో రెండోది ఏంటంటే గ్రోత్ ఆఫ్ the mind అనే ఈ రెండో గ్రంథం కూడా కోఫ్కాచే రచించబడింది. Very very important. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, కోఫ్కా రచించినటువంటి రెండు గ్రంథాల్లో మొదటిది ప్రిన్సిపల్స్ ఆఫ్ గెస్టాల్ట్ సైకాలజీ, రెండవది గ్రోత్ ఆఫ్ the mind. ఈ రెండు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. దాని తర్వాత ఇవాన్ పావ్లోవ్ ఇవాన్ పావ్లోవ్ రచించినటువంటి రెండు గ్రంథాలు ఇక్కడ మనం చూడొచ్చు. The Conditioned Reflexes and second one వచ్చేసి The Work of the Digestive Glands. ఈ రెండు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇవాన్ పావ్లోవ్ కుక్కల పైన ప్రయోగం చేసేసి మనకు ఈ రెండు గ్రంథాలు రచించినట్టుగా తెలుస్తుంది. ఒకటి కండిషన్డ్ రిఫ్లెక్సెస్ ఒకటి, రెండవది The Work of Digestive Glands అనే ఈ రెండు గ్రంథాలు కూడా మనకు ఇవాన్ పావ్లోవ్ రచించినట్లుగా తెలుస్తుంది. దాని తర్వాత సిఈ స్కిన్నర్ సిఈ స్కిన్నర్ రచించినటువంటి గ్రంథం Concept of Reflex in the Description of Behaviour. ఓకేనా? మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, స్కిన్నర్ రచించిన గ్రంథం పేరు Concept of Reflex in the Description of Behaviour. Concept of Reflex in the Description of Behaviour అనే గ్రంథాన్ని రాసింది ఎవరు అంటే సిఈ స్కిన్నర్. దాని తర్వాత Miller and Dillard Miller and Dillard రచించినటువంటి గ్రంథం Social Learning and Imitation. Social Learning and Imitation అనే గ్రంథాన్ని రాసింది మిల్లర్ అండ్ డిలార్డ్. దాని తర్వాత చూసుకున్నట్లయితే ఆల్బర్ట్ బండూరా. ఈ ఆల్బర్ట్ బండూరా రచించినటువంటి గ్రంథం, ఇక్కడ మూడు గ్రంథాలు మనకు కనిపిస్తున్నాయి. సోషల్ లెర్నింగ్ థియరీ ఒక గ్రంథం, సెకండ్ వన్ వచ్చేసి Social Learning and Personality Development, third one వచ్చేసి సైకలాజికల్ మోడలింగ్. ఈ మూడు గ్రంథాలు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఆల్బర్ట్ బండూరా రచించినటువంటి గ్రంథం గ్రంథాలు సోషల్ లెర్నింగ్ థియరీ ఒకటి, రెండవది Social Learning and Personality Development, మూడవది సైకలాజికల్ మోడలింగ్. ఈ మూడు గ్రంథాలు కూడా ఆల్బర్ట్ బండూరాచే రచించబడినటువంటి గ్రంథాలు. తర్వాత సిగ్మండ్ ఫ్రాయిడ్. ఈ సిగ్మండ్ ఫ్రాయిడ్ An Interpretation of Dreams అనే గొప్ప గ్రంథాన్ని రాశాడు. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోవాలి అభ్యర్థులు. ఇక్కడ నుంచి క్వశ్చన్ పడే ఛాన్స్ ఉంది. సిగ్మండ్ ఫ్రాయిడ్ రచించినటువంటి గ్రంథం An Interpretation of Dreams An Interpretation of Dreams గుర్తుపెట్టుకోవాలి. వైగాట్స్కీ. ఈ వైగాట్స్కీ రెండు గ్రంథాలు రచించినట్టుగా మనకు తెలుస్తుంది. దాంట్లో Psychology of Art and Thought and Language అనే ఈ రెండు గ్రంథాలు వైగాట్స్కీ చే రచించబడినాయి. సైకాలజీ ఆఫ్ ఆర్ట్, రెండవది థాట్ అండ్ లాంగ్వేజ్. దాని తర్వాత సైకాలజీలో కూడా ఒక డిక్షనరీ ఉందండి. ఆ డిక్షనరీ రచించినటువంటిది జేపీ చాప్లిన్. ఈ జేపీ చాప్లిన్ అంటే ఆయన డిక్షనరీ ఆఫ్ సైకాలజీ అనే గ్రంథాన్ని రాశాడు. డిక్షనరీ ఆఫ్ సైకాలజీ అనే గ్రంథాన్ని రాసింది ఎవరు అంటే ఇక్కడ మనకు జేపీ చాప్లిన్ గా చెప్పుకోవచ్చు. Very very important. దాని తర్వాత క్లిఫర్డ్ బీర్స్. ఈ క్లిఫర్డ్ బీర్స్ అంటే ఆయన A Mind That Found Itself అనే గ్రంథాన్ని రాశాడు. A Mind That Found Itself అనే గ్రంథాన్ని రాసింది ఎవరు అంటే Clifford Beers. Clifford Beers, A Mind That Found Itself. So W C Bagley, very very important. ఇక్కడ నుంచి కూడా క్వశ్చన్ పడే ఛాన్స్ ఉంది. డబ్ల్యూసి బాగ్లే రచించినటువంటిది ఎడ్యుకేషన్ డిటర్మినిజం. ఎడ్యుకేషన్ డిటర్మినిజం అనే గ్రంథాన్ని రాసింది ఎవరు అంటే డబ్ల్యూసి బాగ్లే. తర్వాత నోమన్ చామ్స్కీ. ఓకే, భాషావాది అయినటువంటి Noam Chomsky Synthetic Structures, Language and Mind, Lectures on Government Binding అనే ఈ మూడు గ్రంథాలు రచించినట్లుగా తెలుస్తుంది. ఏంటేంటి అవేంటివి? Synthetic Structures, Language and Mind, Lectures on Government Binding అనే మూడు గ్రంథాలను రాసింది ఎవరు అంటే నోమన్ చామ్స్కీ. ఓకేనా? నెక్స్ట్ తర్వాత ఎలిజబెత్ హార్లాక్. ఈ ఎలిజబెత్ హార్లాక్ అనే ఆమె మనకు శిశు వికాస దశలపైన ప్రయోగాలు చేసిందండి. అందుకే డెవలప్మెంటల్ సైకాలజీ అనే ఒక గ్రంథాన్ని రాసింది. ఇదే గ్రంథం నుంచి మనకు పది దశల వికాస దశలను వివరించింది Elizabeth Hurlock. Developmental psychology developmental psychology అనే గ్రంథాన్ని రాసింది ఎవరు అంటే ఎలిజబెత్ హార్లాక్. దాని తర్వాత ఆల్పోర్ట్. ఈ ఆల్పోర్ట్ అనేట ఆయన the personality అనే గ్రంథాన్ని రాశాడు. ఆల్పోర్ట్ అనేటటువంటి psychologist the personality the personality అనే గ్రంథాన్ని రాశాడు. తర్వాత జీన్ పియాజే. ఈ జీన్ పియాజే అనేటటువంటి సైకాలజిస్టు మనకు రెండు గ్రంథాలు రచించినట్లుగా తెలుస్తుంది. ఒకటోది ఏంటంటే The Growth and Logical Thinking. First one ఏంటంటే The Growth and Logical Thinking. Second one వచ్చేసి The Origins of Intelligence in Children. Very very important. Jean పియాజే రచించినటువంటి రెండు గ్రంథాలు The Growth and Logical Thinking and రెండవది The Origins of Intelligence in Children, The Origins of Intelligence in Children. తర్వాత హోవర్డ్ గార్డినర్. హోవర్డ్ గార్డినర్ రచించినటువంటి గ్రంథం The Theory of Multiple Intelligence. The Theory of Multiple Intelligence అనే గ్రంథాన్ని రాసింది ఎవరంటే హోవర్డ్ గార్డినర్. దాని తర్వాత గోల్మెన్, లాస్ట్ వన్ ఇక్కడ చూసుకోవచ్చు మనము. ఈ గోల్మెన్ అనేటటువంటి ఆయన Emotional Intelligence: Why It Can Matter More Than I Q అనే గ్రంథాన్ని రాశాడు. ఓకేనా? ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనే గ్రంథాన్ని రాసింది గోల్మెన్. ఇక్కడ ట్యాగ్ లైన్ చూస్తే మనకు "Why it can matter more than I Q". ఇది ఈ గ్రంథాన్ని రాసింది ఎవరు అంటే గోల్మెన్. ఇదండి ఈ రోజు ఉన్నటువంటి టాపిక్. Very very important. ఇక్కడ మీరు పూర్తిగా వీడియోని చూసినట్లయితే మీకు కంపల్సరీగా సైకాలజీలో ఉన్నటువంటి ఈ శాస్త్రవేత్తలు అందరూ, నెక్స్ట్ వాళ్ళు రచించిన గ్రంథాలు, ఇవన్నీ విషయాలు మీరు నేర్చుకోవచ్చు. ఈజీగా ఒక మార్క్ కూడా సంపాదించవచ్చు టెట్లో కానీ డిఎస్సిలో కానీ.
సో ఫ్రెండ్స్, ఎవరైనా మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మీరు పక్కనే గంట శబ్దాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టేటటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. కామెంట్ చేసి మీ నంబర్ పెడితే నేను ఈ పీడిఎఫ్ అనేది మీకు ఫ్రీగానే పంపిస్తాను. Thank you very much అండి. Will meet in the next class. Bye bye.